దేవుని పరిశుద్ధ నామములో మీకు వందనాలు. దేవుని సన్నిధిలో చేసే ప్రార్థనలకు దేవుడు ఈ మూడు రీతులుగా సమాధానం ఇస్తాడు. ఒకటి ఎస్ అంటాడు, రెండవది డబ్ల్యూ అనగా వెయిట్ అంటాడు, మూడవదిగా ఎన్ నో అంటాడు. ఎస్ అంటాడు, వెయిట్ అంటాడు, నో అంటాడు. అవి ఏ ఏ ఏ సందర్భాల ఎలా అన్నాడో వాటిని మనం చూస్తూ మరి అలాగే మనం ముందుకు సాగుదాం. దేవుని గ్రంథం నుంచి ఆ మాటలు మనం చూద్దాం. చూడండి, కీర్తన గ్రంథము యాభై అధ్యాయము పదిహేనవ వచనంలో ప్రియాప్రభే పలుకుతున్నాడు, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించదను అని. అంటే ఆపదలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయో ప్రియా ప్రభు ఎరిగిన వాడుగా ఉండి ఆ విషయాలు చెప్తున్నాడు. ఆపత్కాలములో ఉన్న నీవు నన్ను గురించి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమ పరచదవని ప్రియ ప్రభు పలుకుతున్న విధానాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి మనము ప్రార్థన చేయుట మన పని, జవాబిచ్చుట దేవుని. కొన్నిసార్లు ఎస్ అంటాడు అని మనం చూస్తున్నాం. ఎస్ అంటాడు, వెంటనే మరి మన ప్రార్థనకు జవాబు వస్తుందనే సంగతులు దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తున్నాం. చూడండి, ఆ యొక్క మరి దేవుని యొక్క గ్రంథంలో ఆ మాటలు మనం చూస్తూ ఉంటాం. ఎస్ అంటాడు, ఎస్ అంటాడు. ఆ యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము పంతొమ్మిదో మాట మనం చూసినట్లయితే, నీ ప్రార్థన ఆయన చెవిన పడగానే దానికి జవాబును అనుగ్రహిస్తాడని అక్కడ మరి మనం చూస్తున్నాం. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయము మరి పన్నెండు పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే ఎలియాజరు ప్రార్థన చేస్తుంటాడు. అబ్రాహాం కుమారుడైన ఇస్సాకు కొరకు సంబంధం చూడటానికి ప్రయాణమై బయలుదేరుతూ ఉంటున్నాడు. అతడు ప్రార్థన చేస్తుంటాడు, అయ్యా నేను వెళ్తున్నాను, నా ప్రయాణాన్ని సఫలం చేయ, నేను వెళ్ళే మార్గములో ఆ యొక్క ఏ వ్యక్తి అయితే మరి నాకును నా ఒంటెలకు నీళ్లు పోస్తానంటదో ఆమెనే నా యజమాని కుమారునికి భార్య అయి ఉండునని చెప్పి ఎలియాజరు ప్రార్థన చేస్తాడు.
అతడు అలా ప్రార్థన చేస్తూ ఆమేన్ అంటున్నాడు. అది చాలింపక మునిపే, అది పూర్తి కాకంటే ముందే మరి త్వరగా జవాబు అక్కడ వచ్చినట్లుగా మనం చూస్తాం. వెంటనే జవాబు, ఇలా ప్రార్థన ఇలా మోకరించి ప్రార్థన చేసినాడో లేదో వెంటనే అతని ప్రార్థనకు జవాబు అనుగ్రహింపబడింది. రెబెకా అదిగో కడవ భుజం మీద పెట్టుకొని మరి నీళ్లు మోసుకుంటూ వస్తున్నట్లు అక్కడ మనం చూస్తున్నాం. అంటే ప్రార్థనకు వెంటనే కొన్నిసార్లు జవాబు వస్తుంది అనే సంగతులు, ఎస్ చెప్తాడు దేవుడు అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. ఎలియాజరు ప్రార్థనకు వెంటనే జవాబు దొరికినట్లుగా మనం చూస్తాం. ఎస్ కనుక దేవుడు ప్రార్థనలకు ఎస్ చెప్తాడు. రెండవదిగా మనం చూస్తున్నాం, ఆయన వెయిట్ అంటే కనిపెట్టు అంటాడు, కొంత ఆగు అంటాడు. మనం ఆగవలసిన అవసరం. ప్రార్థన చేసిన వెంటనే జవాబు రాలేదని ప్రార్థన చేయడం మన పని, జవాబు ఇవ్వడం ఆయన. ఎవరికి ఏ టైంలో ఇస్తాడో ఆయన చిత్తం. ఎలియాజరుకు వెంటనే మరి ప్రార్థనకు జవాబు దొరికినట్లుగా మనం చూస్తున్నాం. మరి మనం చూద్దాం, వెయిట్ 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 అంటారు ఎక్కడ? మరి మనం చూద్దాం, ఎస్తేరు గ్రంథంలో ఆ మాటలు మనం చూస్తాం. ఎస్తేరు గ్రంథంలో మరి మూడు దినాలు ఎస్తేరు ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. తన పనికత్తలు తాను మూడు దినాలు మరి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు జవాబు దొరికినట్లుగా మనం చూస్తాం. మోర్దకై మోర్దకైని హామాను నాశనం చేయాలని, యూదా జనాంగం అంతటిని కూడా నాశనం చేయాలని కంకణం కట్టుకున్న హామాను ఆ వార్త విన్నటువంటి ఎస్తేరు, నేను నశించినా నశించదను, రాజు దగ్గరికి వెళ్తున్నాను, మీరును నా పనికత్తలు అదిగో మూడు దినాలు ఉపవాసం ఉండుడని చెప్పి మరి వారు ఉపవాస ప్రార్థనలో గడుపుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఎస్తేరు గ్రంథం ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము మరి పదిహేనవ వచనం నుంచి ఐదు ఐదు ఆరు వచనాల్లో ఆ మాటలు మనం చూస్తుంటాం. అక్కడ ప్రార్థన ప్రారంభం చేశారు వారు. ఆ మూడు దినాలకు మరి జవాబు వచ్చినట్లుగా మనం చూస్తాం. ఏడవ అధ్యాయం పదో వచనంలో జవాబు దొరికినట్లుగా మనం చూస్తాం. నాలుగవ అధ్యాయంలో, ఐదవ అధ్యాయంలో, ఆరో అధ్యాయం మరి వారు ప్రార్థనలో రాజు దగ్గరకు పోయి తన గోడును ఎస్తేరు అని చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ మూడు రోజుల ప్రార్థన ఫలితం అదిగో హామానును హతం చేయాలనుకున్నట్టు, ఆ మొర్దెకైని అప హతం హతం చేయాలనుకున్న ఆ యొక్క హామాను కుట్ర మరి భంగమైపోయింది. తిరిగి హామానే ఆ ఉరి కంబం మీద ఉరి తీయబడినట్లుగా ఎస్తేరు గ్రంథం ఏడవ అధ్యాయం పదవ వచనంలో మనం చూస్తున్నాం. కనుక మూడు దినాలు వారు ఉపవాసంతో ప్రార్థన చేశారు. వారి మీద ఉన్నటువంటి ఆ యొక్క భయంకరమైన ఆ ఆ యొక్క శిక్షను వారు తప్పించుకున్నట్లుగా ఆ ఇక్కడ మనం చూస్తున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే మరి ఆ అదిగో ఇక్కడ మరి చూసినట్లయితే వారు మూడు దినాలు ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాం. మూడు దినాలకు ప్రార్థన జవాబు వచ్చింది. అలాగనే నెహెమ్యా నాలుగు నెలలు ప్రార్థన చేశాడు. నాలుగు నెలలకు ఆయన ప్రార్థనకు జవాబు వచ్చినట్లుగా మనం చూస్తాం. జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటో వచనంలో ఆ మాట మనం చూస్తాం. నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు ఆయన కొన్ని దినములు ఉపవాసంతో ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాం. ఎక్కడ ఆయన ప్రార్థన ప్రారంభం చేశాడంటే నెహెమ్యా గ్రంథం ఒకటి ఒకటిలో మనం చూస్తున్నాం. అతడు ఆ క్లిస్సే క్లిస్సేపను ఆ తొమ్మిదవ నెల కిస్లేపు, అది జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటిలో అక్కడ మనం చూస్తాం. తొమ్మిదవ నెలలో అతడు ప్రార్థన చేస్తే అతనికి నీసానను ఆ ఒకటో నెలలో మరి అతనికి జవాబు వచ్చినట్లుగా మనం చూస్తాం. ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయము ఏడవ వచనంలో ఆ నెల పేరు అక్కడ ఉంది. కనుక దాదాపు నాలుగు నెలలుగా మరి నెహెమ్యా ప్రార్థన చేశాడు. నాలుగు నెలలకు ఆ ప్రాకారం పడిపోయిన ప్రాకారాలను కట్టడానికి దేవుడు మరి ఆయనకు అవకాశం ఇచ్చినట్లు, ఆయన ప్రార్థనకు జవాబు దొరికినట్లు మనం చూస్తాం. అలాగనే మరి అబ్రహాం విషయంలో చూసినట్లయితే అతడు ఆ మరి ఇస్సాకును కనినప్పుడు అతడు నూరేళ్ల వాడు, నూరేళ్ల వాడు అనే సంగతులు దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తాం. ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో ఇస్సాకును కనినప్పుడు అబ్రహాము నూరేళ్ల వాడు, శారా తొంభై సంవత్సరాలు. అంటే దాదాపు మరి ఆది కాండం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో మరి ఆయన బయలుదేరినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. ఒకవేళ అదే సంవత్సరం వివాహం అయితే ఇరవై ఐదు సంవత్సరాలు అతడు కనిపెట్టినట్లుగా మనం చూస్తాం. లేదు అంతకంటే ముందుగానే మరి వివాహం అయినట్లయితే కొన్ని సంవత్సరములు అతడు ప్రార్థనలో కనిపెట్టి మరి ప్రభు ద్వారా జవాబును పొందుకున్నట్లుగా మనం చూస్తాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, నీ ప్రార్థనకు నా ప్రార్థన మనందరి ప్రార్థనలకు ఇదే కథ ఉంది.
కొన్నిసార్లు మన ప్రార్థనకు వెంటనే జవాబు వస్తుంది. అందును బట్టి ప్రభుని ఇంకా ఎక్కువగా స్తుతించాలి, ఘనపరచాలి, ఆయనకు కృతజ్ఞత కలిగి మనం ఉండాలి. కొన్నిసార్లు మన ప్రార్థనకు జవాబు రాదు, వెయిట్ చేయాలి, ఇంకా కనిపెట్టాలి, కనిపెట్టాలి, కనిపెట్టాలి. కనిపెట్టు వారి యందు ఆయన ఆనందించువాడునై ఉన్నాడని కీర్తన నూట నలభై ఏడు పదకొండులో మనం చూస్తాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడునై ఉన్నాడని ఆ లేఖన భాగంలో చూస్తాం. కొన్నిసార్లు మన ప్రార్థనకు నో చెప్తాడు దేవుడు. జవాబు ఎందుకు ఇవ్వడు అనంటే, మనము అడిగినను ఉద్దేశపూర్వకంగా మనకున్న అవసరాలు బట్టి మనం అడగమట కానీ దురుద్దేశముతో అడుగుతామట. అందుకే మన ప్రార్థనలకు నో జవాబు, ఆన్సర్ రాదు అని చెప్పి యాకోబు పత్రిక మరి నాలుగవ అధ్యాయం మూడులో మనం చూస్తాం. దురుద్దేశపూర్వకంగా మనం అడిగితే మన ప్రార్థనలకు ఎన్ని సంవత్సరాలైనా ఆ ప్రార్థనకు జవాబు రాదు. ఆయన చిత్తములో లేని దానికి మన ప్రార్థనకు జవాబు. అవును, ఆ యొక్క మరి దావీదు కూడా ఎంతో ప్రార్థన చేశాడు. రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో మనం చూస్తాం. తన కుమారుని కొరకు ఎంతో ప్రార్థన చేస్తాడు, జబ్బు పడినప్పుడు ఉపవాసముతో. కానీ ఆ ప్రార్థనకు ప్రభు జవాబు ఇవ్వలేదు, నో అని చెప్పి. ఎందుకంటే అతడు పాపము చేసిన వాడుగా ఉంటున్నాడు, తప్పిపోయిన వాడుగా ఉంటున్నాడు. అందుకు ఆ ప్రార్థనకు జవాబు రానట్లుగా చూస్తాం. వాక్యం వింటున్న నా సహోదరి, నీవు ప్రార్థన చేయబట్టి ఎన్ని రోజులై, ఎన్ని సంవత్సరాలు అవుతుందో, ఎన్ని నెలలు అవుతుందో బాధపడుతూ తప్పక తగిన కాలం నీ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. హబక్కూకు గ్రంథం రెండు మూడులో మనం చూస్తాం, నీ ప్రార్థనకు జవాబు వస్తుంది, అది త్వరగా వస్తుంది, జాగు చేయక వస్తుంది, ఆలస్యం ఒకవేళ దాని కొరకు కనిపెట్టుమని అక్కడ మనం చూస్తాం. కనుక మూడు రీతులుగా ప్రార్థన చేసే మనం ఈ అనుభవం కలిగి ఉండాలి. కొన్నిసార్లు ఆయన చిత్తం మనం ఇలా మోకరించగానే అలాగే జవాబు వస్తుంది, ఆయన చిత్తం. రెండవదిగా కొన్నిసార్లు మన ప్రార్థన వెయిటింగ్ వెయిటింగ్ లిస్ట్లో ఉంటుంది. మనం ప్రార్థన చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, తప్పక తగిన కాలం మన ప్రార్థనకు జవాబు వచ్చింది.
అదే సమయంలో కొన్నిసార్లు మన ప్రార్థనకు జవాబు రాదు. ఎందుకంటే ఒకటి, మనం దురుద్దేశముతో అడిగితే రాదు. రెండవదిగా మనం చూసినట్లయితే ఆయన చిత్తము లేకుండా నువ్వెంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు జవాబు రాదు. కాబట్టి ఆ విషయంలో ఆ మరి నిరాశ నిస్పృహలతో ఉండకూడదు. నీ ప్రార్థనకు జవాబు రాలేదు అంటే అది దైవ చిత్తము కాదు అని గ్రహించు. నీ ప్రార్థనకు జవాబు వచ్చిందంటే అది దైవ చిత్తం అని గ్రహించు. ఇంకా సమయం పడుతుంటే కనిపెడుతూ పట్టుదలతో ప్రార్థన చేయాలని దేవుని గ్రంథములో మనం చూస్తాం. రోమపత్రిక పన్నెండు పన్నెండులో మనం చూస్తాం. మనము ఆ ఓర్పు కలిగి సహనం కలిగి ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండుడని అక్కడ మనం చూస్తాం. కనుక పట్టుదలతో ప్రార్థన చేద్దాం, కనిపెడుతూ ప్రార్థన చేద్దాం. ప్రభు తప్పక త్వరలోనే నీ ప్రార్థనకు జవాబు అనుగ్రహిస్తాడు.